జగిత్యాల పట్టణంలో గీతా విద్యాలయం గ్రౌండ్లో జగిత్యాల జిల్లా గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగపుత్ర భీష్మ క్రికెటర్ ట్రోఫీ 2025 కార్యక్రమంలో పాల్గొని క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ వేసి క్రీడలను ప్రారంభించిన విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, జగిత్యాల ఎమ్మెల్యే డి సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారి నాగభూషణం, నాయకులు అరవింద్, పవన్, మాజీ కౌన్సిలర్ జొమ్మర్తి రాజు కుమార్, తిరుపతి, అరవింద్, రాజేష్, నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
టోర్నమెంట్ ఇన్విటేషన్ కప్ అనుకుంటారు, ఇన్విటేషన్ అప్పుడు ఏర్పాటు చేసింది. చాలా సంతోషం. మరి మన దేశమే వివిధ మతాలు, వివిధ కులాలు, భాషలు, దాంట్లో కులాలు కూడా అన్నీ ఉన్నాయి, సంస్కృతులు. మనము ఏది ఏమన్నా అందరం భారతీయులం. ఏ కులం వారున్నా ఖచ్చితంగా వారి కులం పైన స్వాభిమానం పెంచుకుంటూ ఎదుటివారిని ద్వేషించకపోతే దాన్ని ఎవరి వాళ్ళు సంఘటితం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు మా గంగపుత్ర యువత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మొన్న కూడా రావడం జరిగింది. నేను, మా చైర్మన్, మాజీ చైర్మన్లు, కౌన్సిలర్స్ అందరూ కూడా. ఈరోజు మిత్రులు మన జిల్లాలో కూడా వారికి 3 మండలాలు ఉంటాయి వేములవాడకు సంబంధించి. వారికి ఈ ప్రాంత ప్రజలతో కూడా గతంలో కూడా ఆసీనకు వేములవాడ శాసనసభ్యులు గతంలో కూడా చాలా సత్సంబంధాలు ఈ ప్రాంతంతో. మొన్న ఇప్పుడు చెప్తున్న వారి అమ్మగారు కూడా మన జగిత్యాల జాబితాపూర్ చిన్నప్పుడు అక్కడికి వస్తుంటామని చెప్పి, అది వారి నాడు కార్యక్రమం చిన్నది పెద్దదని కాదు, దాని ప్రాముఖ్యతను బట్టి ఉంటుంది. మంచి కార్యక్రమాన్ని పెట్టారు. అలాంటి కార్యక్రమాన్ని గుర్తించి వారు వచ్చినందుకు జగిత్యాల శాసనసభ్యులుగా సీనియర్ నాయకులు, వేములవాడ శాసనసభ్యులైన ప్రభుత్వం వారికి మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. జగిత్యాల ప్రజల తరఫున వారికి స్వాగతం తెలియజేస్తూ వారి ప్రసంగించవలసిన కోరుతున్నాను.
సంబంధాలు. నేను పుట్టి పెరిగిన ప్రాంతం కూడా వాడ కూడా గంగపుత్రులే. అనేక మందిని మనం గ్రామాలలో వరుసలతో పిలుచుకుంటాం. ఆ విధంగా తాత, మామ, బావ అని పిలుస్తున్నటువంటి వారిగా గంగపుత్రుల సంబంధాలని అందులో భాగంగానే మరి గత ఎన్నికల్లో కూడా చాలా నిష్ఠతో పనిచేసినటువంటి వారిలో ఉండడం వల్ల అక్కడికి వెళ్తే నాకు దుబాయ్లో చక్కటి సన్మానం కూడా చేశారు. నేను దుబాయ్లో గంగపుత్ర సంఘానికి సంబంధించిన హోటల్ పైన మంచి సింధీ పంజాబ్ హోటల్లో వీళ్ళకి పైన ఒక హాల్లో వీళ్ళు ప్రతిసారి సమావేశం ఏర్పాటు చేసుకుంటారు దుబాయ్లో. దుబాయ్ నుంచి కూడా సామాజిక సేవలో ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకు సహకారం అందించేటువంటి కార్యక్రమం కానీ, గంగమ్మ దేవాలయం నిర్మించుకుంటే అక్కడ వీళ్ళందరూ కూడా చందాలు వేసుకుని డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం కానీ, అక్కడ కూడా ఈ గంగాపుత్ర సంఘం చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. తెలంగాణ ఉద్యమంలో కూడా గంగపుత్ర సంఘం యాక్టివ్గా పనిచేసింది. ఈ మధ్యలో కూడా తెలంగాణ ఈ బీసీ కులాలకు సంబంధించినటువంటిది కూడా పూర్తయిన తర్వాత కూడా ఒక సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి బహుశా రుద్రంగిలో ఏర్పడేందుకని వీళ్ళు గంగపుత్రులందరూ అనుకున్నటువంటి సందర్భంలో మరి ఈ విధంగా సామాజిక సేవతో పాటు క్రీడలలో కూడా మన వాళ్ళందరినీ కూడా కలుపుకొని జగిత్యాల జిల్లాలో వారందరికీ కూడా ఓ స్నేహభావాన్ని పెంపొందించే విధంగా, ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయం. ఈ సందర్భంగా నాకు వచ్చి తిరుపతి కానీ పవన్ కానీ భవిష్యత్తు లక్ష్మణ్ కూడా వచ్చినట్టు వీళ్ళు వచ్చినప్పుడు జగిత్యాల జిల్లాకు సంబంధించి మీకు కూడా బాధ్యత ఉంది. ఈ ప్రాంతంలో మీ నియోజకవర్గంలో 3 మండలాలు ఉన్నప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారిని అంటే దేవరెడ్డి గారిని కూడా పిలుస్తున్నామని చెప్పిన మాట చెప్పినప్పుడు సరే తప్పనిసరిగా నేను ప్రారంభోత్సవం ముగింపుకు ఉండలేను కావచ్చు, కానీ మధ్యలో ఏదో ఒక రోజు మీ మధ్యలోకి వస్తానని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు గ్రామీణ క్రీడలు మనకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లాంటివి, గతంలో మల్ల యుద్ధం, విలువిద్య లాంటివి, ఆ తర్వాత కాలంలో మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ప్రపంచంలో ఈరోజు ఆధునిక క్రీడ క్రికెట్కు ఎక్కువ మక్కువ ఉండడం, అలాంటి క్రీడలు ఇక్కడ ఎంపిక చేసుకొని దీనివల్ల అంటే మనకు మానసిక శరీర దారుఢ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే విధంగా కూడా, లేకపోతే ప్రధానంగా ఇలాంటి ఆటల పోటీలు స్నేహభావాన్ని పెంపొందించే విధంగా ఒకరికొకరికి మరింత దగ్గరి ప్రేమ, ఆప్యాయత, బంధుత్వాలు, బాంధవ్యాలు పెరిగే విధంగా, అంటే కనెక్టివిటీ పెరిగే విధంగా ఉండేటువంటి దానిలో ఈ ఆటల పోటీలు ఎక్కువగా మనం చూడవచ్చు. అలాంటి ఆటల పోటీలు గంగపుత్రులకు సంబంధించి ఈ జిల్లాలో ఎక్కడెక్కడ ఎవరెవరు వాళ్ళందరినీ కూడా ఏకతాటిపై తీసుకొని వచ్చి ఒకరికొకరు పరిచయం చేసుకునే విధంగా కూడా ఈరోజు ఈ ఆటల పోటీలు నిలవడం వల్ల భవిష్యత్తులో ఎవరికైనా ఇబ్బంది వచ్చినా కూడా ఆ ఇబ్బందులు అధిగమించుకోవడానికి, దాన్ని చేసుకోవడానికి కూడా కోసం కూడా చక్కటి అవకాశంగా ఏర్పడుతుందని చెప్పిన మాట.